హాయ్ అండి. నిజంగా పాపం చంద్రబాబు గారి ప్రభుత్వం కావచ్చు, ఆయన నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం అందాం. పాపం వరద సమయంలో కావచ్చు, లేకపోతే న్యాచురల్ కెలామిటీ టైంలో కావచ్చు, ఏది చేసినా కానీ జనాలు ఏమీ అందలేదు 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 అనే అబద్ధాలు చెబుతూ ఉంటారేమో బహుశాను. ఇంత చేసినా ఇంత ఖర్చు పెట్టింది పాపం ఈ ప్రభుత్వం వచ్చి పది రోజులకి వరద బాధితులకి ఎంతో ఖర్చు పెట్టాము, అది ఖర్చు పెట్టాము, ఇది ఖర్చు పెట్టాము అంటున్నారు. కానీ ఏది కూడాను ఏ ఏది కూడాను అందలేదంటారు. పైగా ముఖ్యంగా పులిహోర ప్యాకెట్లు పాపం మరి పులిహోర సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తాం అనే బాబుగారు మరి ఎవరికి సంపద సృష్టించారో ఏమో మరి మనకు తెలియదు. కానీ పులిహోరకు మాత్రం బాగా తిరగమోత పెట్టారు అని మాత్రం వైసీపీ వైసీపీ నాయకులు అంటున్నారు అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇవి ఎంతో ఎన్నో ఎన్ని ఎన్ని కోట్ల ఖర్చులు పెట్టాము, ఎన్ని కోట్లు అయింది అనేది వీళ్ళ లెక్క చెప్ప లెక్క చెప్తున్నారు. దాని గురించి ఒకసారి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, పది రోజుల కోసం వరద బాధితులకు పులిహోర పులిహోర కావచ్చు, ఇంకా మిగిలిన కావచ్చు, మూడు వందల ఇరవై ఆరు కోట్లు పెట్టారట. చంద్రాయన్కి చంద్రాయన్ మూడుకి పైకి పంపించడానికి ఇస్రో వాళ్ళు పెట్టిన ఖర్చు ఎంతంటే ఆరు వందల పదిహేను కోట్లు. కానీ చంద్ర చంద్రన్న వరద బాధితులకు మాత్రం పులిహోర ఖర్చులు మూడు వందల ఇరవై ఆరు కోట్ల అక్షరాలని చెప్తున్నారు. అయితే వంద అన్నా క్యాంటీన్లు ఉదయం టిఫిను, సాయం మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం అయ్యే ఖర్చు సంవత్సరానికి రెండు వందల డెబ్బై ఐదు కోట్లు. కానీ ఇక్కడ ఎంత చెప్తున్నారు, మూడు వందల ఇరవై ఆరు కోట్లు అంటున్నారు అనమాట. అగ్గిపెట్టెలకు అయ్యే కట్టు ఖర్చుట ఇరవై మూడు అగ్గిపెట్టెలు కావచ్చు, లేకపోతే ఆ టార్చ్ లైట్లు కావచ్చు, అట్లాంటి వాటికి కావచ్చు, కొవ్వొత్తులు, టార్చ్ లైట్లు వాటికిట ఇరవై మూడు ఖర్చు ఇరవై మూడు కోట్లు ఖర్చు పెట్టారట. అయితే డ్రోన్లు ఎన్నో ఒక పది తప్ప ఏమీ ఎగరలేదు అని వైసీపీ వాళ్ళు అడుగుతున్నారు. కానీ ఏంటంటే నాలుగు వందల పన్నెండు డ్రోన్ డ్రోన్లను మేము ఎగర ఎగరేసాము, వాటి ద్వారా మేము అన్నీ కూడాను సప్లై చేశాము, వాటికి అయిన ఖర్చు రెండు కోట్లు, అక్షరాల రెండు రెండు కోట్లు అని ఇప్పుడు ప్రభుత్వం చెబుతున్నదనమాట. దానికి కూడా వాళ్ళు ఏమీ సమాధానం చెప్పటం లేదు. వైసీపీ నాయకురాలు, ముఖ్యంగా విజయవాడ నాయకురాలు ఆవిడ అడిగింది, ఇదేంటి ఇట్లా అంతంత ఖర్చులు ఎక్కడ ఎక్కడైంది అసలు, అన్ని డ్రోన్లు మేము చూడలేదు ఎప్పుడు ఎప్పుడును అంటే దానికి కూడా ఏ సమాధానం లేదు. ఆనాడు జయము జయము చంద్రన్న ఈవెంట్ కోసం ఇరవై మూడు పాయింట్ ఒకటి ఒకటి కోట్లు ఖర్చు పెట్టింది ఆ ప్రభుత్వం. పోలవరం దర్శనం కోసం బస్సులు, భోజనాలు వాటన్నిటి కోసం అనమాట పెట్టారట, ఖర్చు పెట్టారట ఇరవై మూడు పాయింట్ ఒకటి ఒకటి కో అంటే ఇరవై మూడు కోట్ల పదకొండు లక్షలు అనమాట. ఇప్పుడు చేపల కోసం డెబ్బై ఆరు లక్షలు అయిందిటండి. బోట్లు అద్దె తీసుకొచ్చారట. మరి బోట్లు అద్దె అంటే మరి చంద్రబాబు గారు తిరిగారు బోట్లలో, మరి పాపం ఆయన కోసం మరి చాలామంది బోట్లు తిరగాలి, ఆయన మిగిలిన నాయకులు కూడా రావాలి కాబట్టి ఆయన కోసం వెళ్ళిన ఆయనకి వెనకాల వందిమాగదులు వెళ్ళటానికి బహుశా ఆ బోట్ల అద్దెకేమన్నా పెట్టారేమో. తొంభై మూడు తొంభై మూడు లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై నలభై నాలుగు డబ్ డబ్బులైనాయి. గజ ఈతగాళ్ళటండి, మరి వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? పదిహేను లక్షలు ఖర్చు అయినాయట. రవాణా వాహనాలకి నాలుగు కోట్ల డెబ్బై లక్షల ముప్పై ఒక్క వేల ఆరు వందల యాభై ఆరు. ఈ డ్రోన్లకి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. కాబట్టి ఏంటంటే వీళ్ళు పాపం ఇంత ఇంత ఖర్చు పెట్టి ఇంత చేసాము ఇంత చేసామని చెప్పేసి ఇవన్నీ కూడా ఇన్ని వందల కోట్లు చూపిస్తుంటే ఈ జనాలకి మాత్రం కూడా వాళ్ళకి విశ్వాసం లేదండి. కాబట్టి ఏంటంటే మాకేం పెట్టలేదు, మాకేం చేయలేదు, అసలు ఎప్పుడు ఏవి కూడా రాలేదు, ఏవి ఏవి మాకు అందలేదు అని చెప్పి ఆకలి ఏడుపులు నున్ను వాళ్ళందరూ కూడాను కుళ్ళు ఏడుపులు ఏడుస్తున్నారు జనాలు అంటున్నారన్నమాట. కాబట్టి ఏంటంటే ఎంత చేసినా పాపం ఎంతో దయా దాక్షిణ్యాలతో, ఎంతో మంచి హృదయంతో, ఎంతో దయ దయా ఎంతో అసలు జాలి జాలి గుణంతో చంద్రబాబు గారి ప్రభుత్వం ఇంత చేస్తే జనాలు మాత్రము మాకేం అందలేదు మాకేం అందలేదు అని చెప్పేసి అబద్ధాలు చెబుతున్నారు అన్నమాట. కాబట్టి ఏంటంటే ఏది ఏమైనప్పటికీ కూడా సంపద బాగానే సృష్టిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కోసం, వాళ్ళ వాళ్ళ కోసం. ఇప్పుడు ఇప్పుడు ఈ వరదలు పది పది రోజుల కోసం అని ఇన్ని ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టుకుని ఇన్ని ఇన్ని వందల కోట్లు వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేశారు. వాళ్ళందరికీ మరి సంపద సంపద వచ్చేసినట్టే కదా, కలిగినట్టే కదా. కాబట్టి ఏంటంటే ఇంకా ఇప్పుడే ఏమైంది, రాబోయే కాలంలో ఇంకా ఈ ఐదే ఐదు సంవత్సరాల్లో ఇంకా ఎన్నెన్ని రకాల తమాషాలు జరుగుతాయో ఏంటో మనం కూడా చూడబోతాం అని చెప్పి వాళ్ళు వైసీపీ వాళ్ళు వాళ్ళు కొంచెం ఎద్దేవా చేస్తున్నారన్నమాట. కానీ ఏంటంటే ఇప్పుడు మాత్రము ఈ వరద ఈ వరద కోసమని ఇవన్నీ రిలీజ్ చేసిన మాత్రం చక్కగా అక్కడికక్కడికి సర్దుకుపోయినాయి. బాగానే పులిహోరకి మాత్రం బాగా చక్కటి బ్రహ్మాండమైన ఒక మంచి తిరగమూత పడింది అని జనాలు అనుకుంటున్నారు, ముఖ్యంగా విజయవాడ వాసులు అనుకుంటున్నారు. సో అదండి సంగతి. కాబట్టి ఓకే, దొరికిన వాడికి దొరికినట్టు, డబ్బులు కాదండి నేను అనేది, దొరికిన వాడికి దొరికినట్టు అంటే నీళ్లు కావచ్చు, అగ్గిపెట్టెలు కావచ్చు, వాటర్ బాటిల్స్ కావచ్చు, ఇంకా వేరైనా కావచ్చు. కాబట్టి ఏంటంటే ఇంకా ఎన్ని ఎన్ని రకాలుగా ఏం జరుగుతున్నదో, ఎన్ని రకాలుగా ఏ ఏమేం ఖర్చు చూపిస్తారో రాబోయే కాలంలో మనం తెలుసుకుంటాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.